ప్రవక్త అంటే ఎవరు చెప్పండి? ప్రవక్త అంటే అద్భుతములు చేసేవాడు అనుకుంటాం మనం. ప్రవక్త అంటే ఆశ్చర్య కార్యములు చేసేవాడు ప్రవక్త అంటాం. ప్రవక్త అంటే ఆకాశం నుండి అగ్ని దింపేవాడు ప్రవక్త అంటాం. ప్రవక్త అంటే చనిపోయిన వారిని సహితము బ్రతికించగలిగిన వాడే ప్రవక్త అంటాం మనం. అంతవరకే మనకు తెలుసు. చాలామంది కొంతమంది సేవకులు వారి పేరు ముందు ప్రవక్త అని పెట్టుకుంటారు. వారిని నేనేమనను, నేను ఎవరిని విమర్శించను, చెప్తున్నాను అర్థం. కొంతమంది సేవకులు వారి ముందు ప్రవక్త పలానా ఆయన అని పెట్టుకుంటారు. నేను చూస్తాను, చదువుతాను. ప్రవక్త అంటే ఏంటి అసలు? ప్రవక్త అంటే ఇప్పుడు చెప్పినవన్నీవే కాదు. ప్రవక్త అంటే ఒక వ్యక్తి నాశనంలో పడు నాశనంలో జోగుతున్నప్పుడు, ఒక వ్యక్తి పాపంలో బ్రతుకుతున్నప్పుడు, ఒక వ్యక్తి నాశనకరమైన గుంటలో కూరుకుపోతున్నప్పుడు ఆ వ్యక్తిని రక్షించాలని, ఆ వ్యక్తిని కాపాడాలని, ఆ వ్యక్తిని పాపంలోంచి పరిశుద్ధ మార్గంలోకి నడిపించాలని, ఆ వ్యక్తిని చీకటిలోంచి ఆశ్చర్యకరమైన వెలుగులకు తీసుకురావాలని, ఆ వ్యక్తిని సాతాను సంబంధంగా ఉన్న వ్యక్తిని దేవుని సంబంధంగా చేయడానికే ప్రభువు పాదాలు పట్టుకుని కన్నీరు మున్నీరుగా కారు ఏడుస్తూ ఏడుస్తూ తన కన్నీరుతో ప్రభు పాదాలు తడుపుతూ తడుపుతూ ఆ వ్యక్తి గురించి ప్రార్థిస్తూ కన్నీరు కారుస్తూ ప్రభు పాదాలు తడుపుతూ ఆ వ్యక్తి కొరకు దివారాత్రులు విజ్ఞాపన చేస్తూ చేస్తూ ఆ వ్యక్తి కొరకు ఎనీ టైం ఏడ్చేవాడే ప్రవక్త. దేవుని స్తోత్రం చెప్పండి. మరి ప్రవక్త అని పెట్టుకుంటున్నారు, ఆ పని చేస్తున్నారా? వారి సంఘంలో వారే లోక సంబంధంగా తిరుగుతుంటే నీకు ఎందుకు వచ్చిన బిరుదది? నీ సంఘంలో వ్యక్తులు లోక సంబంధంగా తిరుగుతుంటే, పాడైపోతుంటే, నాశనానికి జోగుతుంటే, అపవిత్రంగా బ్రతుకుతుంటే, పాపంలో జోగుతుంటే, నాశనకరమైన గుంటలో కూరుకుపోతుంటే ఎందుకు వచ్చిన పేరు నీకు అది?